Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈ రోజు నుంచి మనం అత్తలూరి విజయలక్ష్మి గారు రాసిన ఏ పుట్టలో ఏమున్నదో అనే నవల విందాం. ఈ నవల కౌముది వెబ్ మ్యాగజైన్లో జనవరి 2018 సంచిక నుంచి ఆగస్ట్ 2019 సంచిక వరకు సీరియల్గా వచ్చింది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అత్తయ్యగారు, జానకి అక్కడికి ఏమన్నా వచ్చిందా? పొద్దున్నే 6 గంటలకి అల్లుడు ఫోన్ చేసి అడిగిన ప్రశ్నతో లీలమ్మకి మతిపోయింది. జానకి రావడం ఏంటి, ఇంట్లో లేదా? అడిగింది. భాస్కర్ స్వరం వణికింది. లేదు, నేను సాయంత్రం బయటికి వెళ్తున్నా, రావడానికి 2 గంటలు పడుతుంది, మీరు పిల్లలు భోజనం చేసేయండి అని చిన్న కాగితం ముక్క మీద రాసి పెట్టి వెళ్ళింది. నేను ఆఫీస్ నుంచి వచ్చి ఆ కాగితం చూసి పక్కింటి అమ్మాయితో సినిమాకి ఏమన్నా వెళ్ళిందేమో, వచ్చాక భోజనం చేయొచ్చులేమని టీవీ చూస్తూ కూర్చున్నాను. హరి చరిత కాలేజ్ నుంచి వచ్చి అమ్మేది అని అడిగినా సినిమాకి వెళ్ళిందని చెప్పాను. వాళ్ళు భోజనం చేసేసి చదువుకుంటూ కూర్చున్నారు. 9 అయింది, 10 అయింది, మనిషి రాలేదు. నాకు టెన్షన్ మొదలైంది. చరితని పక్కింటికి పంపించి ఆవిడ ఇంట్లో ఉందో లేదో చూసి రమ్మన్నాను. ఆవిడ హాయిగా పడుకొనుంది. తను జానకి ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పింది. ఏం చేయాలో ఎక్కడ వెతకాలో తెలియలేదు. అలా రాత్రంతా కన్నురెప్ప వాల్చకుండా నేను పిల్లలు ఎదురు చూస్తూ కూర్చున్నాం. మీరెప్పుడు నిద్రలేస్తారా, ఎప్పుడెప్పుడు ఫోన్ చేద్దామా అని ఎదురు చూసి చేశాను. అయ్యో, అదేంటి భాస్కర్, ఎక్కడికెళ్ళింది? మీరిద్దరూ ఏదన్నా గొడవ పడ్డారా? ఆందోళనగా అడిగింది లీల. భాస్కర్ ఏది ఊహించాడో సరిగ్గా అదే ప్రశ్న చాలా ఇబ్బందిగా చెప్పాడు. లేదండి, ఇదివరకన్నా అప్పుడప్పుడు చిన్న చిన్న మాట పట్టింపులు వస్తుండేవి, కానీ ఈ మధ్య తన ఆరోగ్యం బాగాలేనప్పటి నుంచి నేను కానీ పిల్లలు కానీ తన్నేమీ అనడం లేదు. తను ఏం చెప్తే అది చేస్తున్నాం, ఎలా అంటే అలా మసులుకుంటున్నాం. భాస్కర్ స్వరంలో నిజాయితీ. ఏంటి, జానకి ఆరోగ్యం బాగాలేదా? ఏమైంది? ఎప్పటి నుంచి బాగాలేదు? నాకు మాట మాత్రం చెప్పలేదే. అత్తయ్య, ఇవన్నీ ఫోన్లో మాట్లాడే విషయాలు కావు. మీరు మావయ్య గారు ఓసారి ఇక్కడికి రండి, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు జాలిగా అన్నాడు భాస్కర్. వస్తాం, ఇప్పుడే ఆయన నిద్రలేపి చెప్తాను, ఇంకో గంటలో బయలుదేరతాం. లీల అభయం ఇవ్వడంతో భాస్కర్కి కొంచెం రిలీఫ్గా అనిపించింది. ఫోన్ పెట్టేసి నిస్సత్తుగా సోఫాలో వాలిపోయాడు. ఎక్కడికి వెళ్ళింది జానకి? అసలు ఎందుకు వెళ్ళింది? అసలు జానకి ఏమైంది? ఈ మధ్య ఎప్పుడు రుసరుసలాడుతూ ఉంటుంది. అయిన దానికి కాని దానికి పిల్లల మీద అరుస్తుంది, తన మీద అరుస్తుంది. ఇది వరకు చిరునవ్వు చెదరనీయకుండా ఎంతో ప్రశాంతంగా ఉండేది, సౌమ్యంగా మాట్లాడేది. తను ఎప్పుడన్నా పని ఒత్తిడిగా ఉన్నప్పుడు విసుక్కున్నా శాంతంగానే జవాబిచ్చేది. అలాంటిది సుమారు 4 నెలల నుంచి విచిత్రంగా మారిపోయింది.
ఎప్పుడూ ఏదో చికాకుగా అస్థిమితంగా ఉంటుంది. అక్కడికి తను డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తానని కూడా అన్నాడు 2-3 సార్లు. ఎందుకు డాక్టర్, నాకేమైందని అని విసుక్కుంది. ఇదివరకు ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిలో దీపం పెట్టి కొంచెం పటిక బెల్లం నైవేద్యం పెట్టి రొటీన్లో పడేది. ఈ మధ్య గంటలు గంటలు పూజ చేస్తుంది. తను పిల్లలు ఆవిడ పూజ అయి బ్రేక్ఫాస్ట్ చేసిందాకా పడిగాపులు పడుతూ ఇంకా టైం అయిపోవడంతో అలాగే వెళ్ళిపోయి బయట తినేయడం చేస్తున్నా ఆవిడలో మార్పు రాలేదు. నాన్న, పోలీస్ రిపోర్ట్ ఇద్దామా? హరి మాటతో ఆలోచన నుంచి బయటపడి కొడుకు వైపు చూశాడు. తన ఎదురుగా మరో సోఫాలో కూర్చున్న చరిత బాగా ఏడ్చినట్లు కళ్ళు తడిగా వాచి ఉన్నాయి. హరి మరోసారి అడిగాడు, పోలీస్ రిపోర్ట్ ఇద్దామా నాన్న? ఎక్కడని వెతుకుతాం? హరి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. బుద్ధిమంతుడు, వివేకవంతుడు. చరిత ఇంటర్ మొదటి సంవత్సరంలోకి వచ్చింది. తల్లి అంటే పంచ ప్రాణాలు. జానకి కూడా తనని విసుక్కున్నట్లు పిల్లల్ని విసుక్కోలేదు. చికాకు పడుతుండేది. ఆ ఇద్దరిని చూస్తుంటే గుండె చెరువైంది భాస్కర్కి. జానకి ఎక్కడికి వెళ్ళింది? ఎందుకు ఇలా చేసింది? బాధగా అనుకున్నాడు. ఏమనిస్తాను నాన్న, వాళ్ళు మనల్ని ఒక పట్టాన్ని విడిచిపెడతారా? ప్రశ్నలతో అనుమానాలతో తూట్లు పొడుస్తారు. నన్ను క్రిమినల్లా చూస్తారు. నాకేం పాలు పోవడం లేదురా. మీ అమ్మ ఇలా ఎందుకు చేసింది? ఆవేదన నిండిన స్వరంతో అన్నాడు. హరి జాలిగా చూశాడు తండ్రి వైపు. అమ్మ నాన్న ఎంతో అన్యోన్యంగా ఉంటారు. సరదాగా ఆర్గ్యుమెంట్స్ తప్ప వాళ్ళ మధ్య ఎప్పుడూ సీరియస్ తగాదాలు చూసిన గుర్తులేదు. పాపం, ఒక్క రాత్రికే ఎంత నీరసించిపోయాడో. అమ్మ ఎక్కడికెళ్ళింది? ఆవిడని ఎవరన్నా కిడ్నాప్ చేశారేమో అనడానికి అమ్మ చిన్నపిల్ల కాదు, 40 దాటింది వయసు. పోనీ అమ్మ ఒంటి మీద నగల కోసం ఎవరన్నా కిడ్నాప్ చేశారా? అమ్మ మెడలో సూత్రాలు తప్ప ఇంకేమీ ఉండదు. ఆ ఒక్క గొలుసు లాక్కుపోతారే గాని కిడ్నాప్ చేసి కాజేస్తారా పెద్దవాళ్ళ దగ్గర నుంచి? అసలు 2 గంటల్లో వస్తాను అని కాగితం మీద రాసిపెట్టి వెళ్లాల్సిన పనేంటి? అమ్మ ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే నాన్న తీసుకుని వెళ్తాడు, లేదంటే తను తీసుకుని వెళ్తాడు. ఎప్పుడూ లేనిది అంత అకస్మాత్తుగా ఎక్కడికి వెళ్ళింది? వెళ్ళిన మనిషి ఫలానా చోటికి వెళ్తున్నాను అని చెప్తే ఎవరో ఒకళ్ళు వెళ్ళి పికప్ చేసుకునేవాళ్ళు. అమ్మకి ఫ్రెండ్స్ కూడా ఎవరూ లేరు. ఒకవేళ ఈ మధ్య ఫేస్బుక్లో ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చేసి ఓల్డ్ ఫ్రెండ్స్ మీట్ అని పాత ఫ్రెండ్స్ కలవడం ఎక్కువైంది. అలా ఏమన్నా పాత ఫ్రెండ్స్ దొరికారా? అసలు అమ్మ ఫేస్బుక్ చూస్తుందా? హరి చరిత వైపు చూశాడు. తెరిచి ఉన్న వాకిలి గుండా వీధిలోకి ఆశగా చూస్తూ కన్నీళ్లు తుడుచుకుంటుంది. దగ్గరగా వెళ్ళి నెమ్మదిగా అడిగాడు, చెరి, అమ్మకి ఫేస్బుక్ చూసే అలవాటుందా? చరిత ముక్కు ఎగబీల్చి, అసలు అమ్మ ల్యాప్టాప్ ముట్టుకోదు, తనకు అసలు అవన్నీ తెలియదు కూడా అంది. హరి ఆలోచిస్తూ కూర్చున్నాడు. భాస్కర్ ఏదో గుర్తొచ్చినట్లు గబాల్న అన్నాడు, చరిత, వెళ్ళి ఒకసారి పక్కింటి ఆంటీని పిలుచుకురా. చరిత తండ్రి వైపు సందేహంగా చూసింది. హరి కూడా తండ్రి వైపు చూసి అడిగాడు, ఎందుకు నాన్నా?
ఆంటీ అమ్మ కొంచెం క్లోజ్గా ఉంటారు కదరా, ఆవిడకేమన్నా చెప్పిందేమో అమ్మ, అడుగుదాం. చరిత నాప్కిన్తో కళ్ళు ముక్కు తుడుచుకొని లేచి బయటికి వెళ్ళింది. భాస్కర్ తల పట్టుకొని కూర్చున్నాడు. చరిత శారదని వెంట పెట్టుకొని వచ్చింది. ఏంటండి, ఏం జరిగింది? చరిత ఏదో అంటుంది, నాకేం అర్థం కావడం లేదు అయోమయంగా చూస్తూ అడిగింది శారద భాస్కర్ని. భాస్కర్ వస్తున్న దుఃఖం అదిమి పట్టి అడిగాడు, మీకు జానకి నిన్నేమన్నా చెప్పిందా? ఏ విషయం? అడిగింది శారద. ఏం చెప్పాలో అర్థం కాలేదు భాస్కర్కి. చరిత ఏడుస్తూ అంది, ఆంటీ, అమ్మ నిన్న సాయంత్రం ఎక్కడికో వెళ్తున్నానని 2 గంటల్లో వస్తానని మాకు పేపర్ మీద రాసిపెట్టి ఎక్కడికో వెళ్ళింది. ఇంతవరకు ఇంటికి రాలేదు. మీకేమన్నా చెప్పిందా ఎక్కడికి వెళ్తుందో? శారద నివ్వెరపోతూ చూసింది. జానకి ఎక్కడికి వెళ్ళింది? నిన్న సాయంత్రం వెళ్ళిన మనిషి ఇంకా ఇంటికి రాలేదా? లేదమ్మా, నాకేం చెప్పలేదు. అసలు నిన్న మేమిద్దరం కలుసుకోలేదు. భాస్కర్ ఆ మాటకి రెండు చేతుల్లో మొహం కప్పేసుకున్నాడు. అతని భుజాలు ఎగిరెగిరి పడుతున్నాయి. అతని ఏడుపు చూసి చరిత, హరి కూడా బావురుమన్నారు. శారదకి ఆ దృశ్యం చూడగానే గుండె చెదిరిపోయింది. ఎంత చక్కటి ఫ్యామిలీ! దాదాపు 5 ఏళ్ల నుంచి చూస్తుంది. శారద భర్తకి బదిలీ అయి నాగ్పూర్ నుంచి హైదరాబాద్ వచ్చి సఫిల్గూడలో జానకి ఇంటి పక్కకే అద్దెకు వచ్చారు. అప్పటి నుంచి శారద, జానకి మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఇద్దరూ కలిసి పిల్లలు, భర్త బయటికి వెళ్ళగానే మ్యాట్నీ షోలు చూడడం, కలిసి షాపింగ్ చేయడం ఎంతో ఆత్మీయంగా ఉంటారు. అలాంటిది జానకి తనకు కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది? వెళ్ళిన మనిషి ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి? కొంపదీసి ఏదన్నా యాక్సిడెంట్ అవ్వలేదు కదా? ఆ ఊహ రాగానే ఆదుర్ద నిండిన స్వరంతో అడిగింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? భాస్కర్ తల అడ్డంగా ఆడించాడు. మరెందుకు ఇవ్వలేదు? దేవుడి దయ వలన ఏమీ అవ్వకూడదు. కాకపోతే ఎందుకైనా మంచిది, ఏదన్నా యాక్సిడెంట్ అయితే తెలుస్తుంది కదా. వెంటనే కంప్లైంట్ ఇవ్వండి, మా వారిని పిలుస్తాను, ఇద్దరు కలిసి వెళ్ళివ్వండి అంటూ చనువుగా ల్యాండ్ ఫోన్ దగ్గరికి వెళ్ళి ఇంటికి ఫోన్ చేసి భర్తను ఉన్న పళంగా భాస్కర్ ఇంటికి రమ్మని చెప్పింది. ముగ్గురు వైపు చూసి, అయ్యో, ఇప్పటి వరకు మీరు కూడా కాఫీ తాగినట్లేరు, ఇలా అయితే ఎలా? మన కర్తవ్యం మనం నిర్వహిస్తూ మన పనులు చేసుకోవాలి, ఇలా కూర్చుంటే అవుతుందా అంటూ మెత్త మెత్తగా మందలిస్తూ వంటగదిలోకి వెళ్ళి స్టవ్ వెలిగించి కాఫీ డికాషన్ వేసింది. ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసి స్టవ్ మీద పెట్టి అంట్ల గిన్నెలన్నీ సింక్లో వేసింది. వంటగది ఊడ్చి కాఫీ కలిపి ముగ్గురికి తీసుకెళ్ళి ఇచ్చింది. వద్దు అంటున్నా బలవంతంగా చేతికిచ్చింది. శారద భర్త జనార్దన్ వచ్చాడు. అతనికి జరిగిందంతా చెప్పి, మీరు అన్నయ్య గారు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిరండి, ఏం జరిగిందో తెలుస్తుంది కదా అంది. అరే, రాత్రి చెప్పుంటే ఏదన్నా చేసేవాళ్లం కదా, పదండి వెళ్దాం, తప్పకుండా కంప్లైంట్ చేయాలి. వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు, అది వాళ్ళ వృత్తి ధర్మం. మనం మనకు తెలిసినవి చెప్తాం, ఇందులో భయపడాల్సిందేమీ లేదు అంటూ ధైర్యం చెప్పి భాస్కర్ని బయలుదేరదీశాడు.
వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళగానే చరితను హరిని, మీరు స్నానాలు చేసి మా ఇంటికి రండి, ఈలోగా నేను వెళ్ళి ఇడ్లీ వేస్తాను తిందురుగాని అంది. వద్దాంటీ అన్నారిద్దరు. వద్దు లేదు అని అనకండి, నేనున్నాగా, అమ్మకేం కాదు, క్షేమంగా వస్తుంది. నా మాట విని స్నానాలు చేసి రండి, నేను చెప్పిన మాట వినకపోతే మీరు పిలిచినా రాను అంతే అంటూ చనువుగా బెదిరించి ఇద్దరినీ ఒప్పించింది. అప్పుడే పని మనిషి గేట్లోకి రావడంతో, అదిగో పని మనిషి వచ్చింది, మీరు ఏం జరగనట్టు అమ్మ చుట్టాలింటికి వెళ్ళినట్లుగా ఉండండి అంటూ లోపలికి వచ్చిన పని మనిషి దుర్గకి, అమ్మగారు లేరు, బంధువులు ఎవరికో బాగా లేదంటే చూడ్డానికి వెళ్లారు, నువ్వు ఉన్న పని చేసేసి వెళ్ళు, మధ్యాహ్నం అంట్లేమీ ఉండవు, రానక్కర్లేదు అని చెప్పింది. అయ్యో గట్లనా, మంచిదమ్మా, అమ్మ ఎన్నాడొస్తుంది అని అడుగుతూ చీపురు తీసుకుని ఊడవసాగింది. వాళ్ళకి కాస్త కుదుట పడ్డాక వస్తుందిలే అంటూ చరితకి సైగ చేసింది లోపలికి వెళ్ళమన్నట్లు. చరిత ఒక బాత్రూంలోకి, హరి ఒక బాత్రూంలోకి వెళ్ళగానే తన ఇంటికి బయలుదేరింది శారద. భాస్కర్ జనార్దన్ పోలీస్ స్టేషన్కి వెళ్లేసరికి అప్పుడే ఎస్ఐ వచ్చి కూర్చుని న్యూస్ పేపర్ చదువుతున్నాడు. భాస్కర్ని జనార్దన్ని చూసి పేపర్ పక్కన పెట్టి కూర్చోమని కుర్చీ చూపించాడు. ఇద్దరూ కూర్చున్నారు. ఎస్ఐ వాళ్ళ వైపు ప్రశ్నార్థకంగా చూడసాగాడు, ఏం చెప్తారా అన్నట్లు. భాస్కర్కి గొంతు పెగిలి మాట రావడం లేదు. దుఃఖం అడ్డు వస్తుంది. జనార్దన్ వైపు చూశాడు చెప్పమన్నట్లుగా. జనార్దన్ జరిగిన విషయం స్థూలంగా చెప్పాడు. ఆయన చెప్పింది విన్న ఎస్ఐ కనుబొమ్మలు ముడిపడ్డాయి. భాస్కర్ వైపు చూస్తూ అడిగాడు, నిన్న ఆవిడ ఎన్ని గంటలకు బయటకు వెళ్లారు? భాస్కర్ బలవంతంగా గొంతు పెగిలించుకున్నాడు. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి 6:30 అయిందండి. ఇల్లు తాళం వేసింది. మేమెవరన్నా బయటికి వెళ్తే పెరటి వైపు తులసి మొక్క ఉన్న కుండీలో తాళం చేపెట్టి వెళ్తాం. తను కూడా అలాగే పెట్టి వెళ్ళింది. నేను తాళం తీసుకొని లోపలికి వెళ్ళి నా మొబైల్ జేబులోంచి తీసి టేబుల్ మీద పెడుతుంటే తను రాసి పెట్టిన స్లిప్ కనిపించింది. దాని మీద టైం వేయలేదు. బహుశా ఏ 6ంటికో వెళ్ళిందనుకుంటాను. నిన్న మీరిద్దరూ ఏమన్నా గొడవ పడ్డారా? లేదండి. ఆవిడ రాసిన స్లిప్ తెచ్చారా? భాస్కర్ జేబులోంచి తీసి ఇచ్చాడు. ఎస్ఐ కళ్ళు ఆ అక్షరాల వెంట పోతుంటే అతని చొక్కా జేబు దగ్గర ఉన్న బ్యాడ్జ్ మీద అతని పేరు చూశాడు భాస్కర్. అతని పేరు రవీంద్ర. అతను చదవడం పూర్తి చేసి భాస్కర్ వైపు చూస్తూ, ఇంతకు ముందు ఇలా ఎప్పుడన్నా వెళ్ళారా అడిగాడు. భాస్కర్ తల అడ్డంగా ఆడించాడు. లేదు, అసలు అవసరం లేదు. ఎక్కడికి వెళ్లాలన్నా నేనే తీసుకుని వెళ్తా. నాకేదన్నా అనారోగ్యం కానీ వేరే ఇబ్బంది ఏదన్నా ఉంటే మా అబ్బాయి తీసుకుని వెళ్తాడు. ఇలా ఎందుకు వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావడం లేదు. ఆవిడ నార్మల్గా ఉంటారా? ఏదన్నా ఆరోగ్య సమస్య ఉందా?
లేదు, అనారోగ్యం ఏమీ లేదు. కానీ 4-5 నెలలుగా అసహనంగా, విసుగ్గా, చికాగ్గా ఉంటుంది. ఐసి, తల పంకించాడు ఎస్ఐ. ఆవిడ బయటకు వెళ్ళినప్పుడు ఒంటి మీద నగలేమన్నా ఉన్నాయా? లేదు, సూత్రం గొలుసు తప్ప వేరే ఏమీ వేసుకోదు. ఓకే, రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి. ఎస్ఐ టేబుల్ సొరుగులోంచి తెల్ల కాగితం తీసిచ్చాడు. భాస్కర్ కంప్లైంట్ రాసి ఎస్ఐకి ఇచ్చాడు. హైదరాబాద్ నగరంలో అత్యంత బిజీ సెంటర్ దిల్సుఖ్ నగర్. దిల్సుఖ్ రాంప్రసాద్ అనే భూస్వామి మలక్పేట్ ప్రాంతంలో ఉండేవాడని, అనేక ఎకరాల్లో ఉన్న తన భూమిలో సగం ఫ్లాట్లుగా మార్చి తన పేరు మీద కాలనీలుగా ఏర్పరిచాడని ఒక చరిత్ర. ఎటు చూసినా కళ్ళు మిరమిట్లు గొలిపే వాణిజ్య సంస్థలు, షాపింగ్ కాంప్లెక్స్లు, అనేక విద్యా సంస్థలు, కోచింగ్ సెంటర్లే కాక పిలిచిన పలికే దైవంగా ప్రసిద్ధి పొంది షిరిడి పుణ్యక్షేత్రానికి నమూనాగా భక్తులు భావించే షిరిడి సాయిబాబా దేవాలయం దిల్సుఖ్ నగర్ ప్రత్యేకం. అంతేకాక సాంకేతిక ప్రగతికి నిదర్శనంగా తయారైన మెట్రో స్టేషన్ కూడా ఇప్పుడు మరింత అందాన్ని సంతరించుకొని దిల్సుఖ్ నగర్ ప్రత్యేకతని చాటుతుంది. ఎటు చూసినా కిక్కిరిసిన జనాభా, అన్ని రకాల వాహనాల రాకపోకలతో 24 గంటలు పెళ్లివారి ఇల్లులా కళకళ్లాడిపోతూ ఉంటుంది. తళతళలు మిలమిలలతో పాటు కావలసినంత దుమ్ము ధూళి కూడా నిండిపోయి వాతావరణ కాలుష్యానికి కూడా దిల్సుఖ్ నగర్ పెట్టింది పేరైంది. దిల్సుఖ్ నగర్ నుంచి ముందుకు వెళ్తే కొత్తపేట ఫ్రూట్ మార్కెట్, అక్కడి నుంచి లోపలికి వెళ్తే రామకృష్ణపురం, వాసవి కాలనీలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన అష్టలక్ష్మి ఆలయంకి దగ్గరలో భాస్కర్ తండ్రి హయాంలో 300 గజాల్లో కట్టించిన ఇల్లు. ఆయన తదనంతరం ఇద్దరు కొడుకులు భాస్కర్, మోహన్లకు వచ్చింది. అయితే మోహన్ ఉద్యోగరీత్యా పూనాలో స్థిరపడడం వలన భాస్కర్ కుటుంబమే అక్కడ ఉంటుంది. భాస్కర్ మున్సిపల్ ఆఫీస్లో అసిస్టెంట్ కమిషనర్గా చేస్తున్నాడు. హరి ఇంజనీరింగ్ కాలేజ్ కొంచెం దూరం అయినా చరిత దిల్సుఖ్ నగర్లోనే ఒక జూనియర్ కాలేజీలో చదువుతుంది. నిజాయితీ పరుడుగా, స్ట్రిక్ట్ ఆఫీసర్గా మంచి పేరుంది భాస్కర్కి. స్వంతిల్లు, అవసరాలకు సరిపడా జీతం, పెద్ద పెద్ద కోరికలు ఆశలు లేకుండా ఉన్నంతలో క్రమశిక్షణతో బతకడమే కాక పిల్లల్ని కూడా ఎంతో క్రమశిక్షణతో పెంచారు భార్యాభర్తలు. భాస్కర్ ఎంత నిజాయితీగా ఉండాలని అనుకున్నా కొంతమంది కొన్ని సందర్భాలలో అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రలోభ పెడతారేమో అని భయంతో మనకున్న చాలు, ఎలాంటి ప్రలోభాలకు లొంగి లంచాల జోలికి వెళ్ళొద్దు అని జానకి భాస్కర్తో ప్రమాణం కూడా చేయించుకుంది. చాలా మంది భార్యల ఒత్తిళ్లతో లంచాలు తీసుకుంటారు, కానీ నా భార్య సిద్ధాంతాలున్న మనిషి అని మురిసిపోతాడు భాస్కర్. భాస్కర్కి ఎలాంటి చెడ్డ అలవాట్లు లేవు. భార్య అన్నా పిల్లలన్నా అతనికి ప్రాణం. సాధారణంగా ఆఫీస్లో పనుంటే తప్ప ఇంటికి ఆలస్యంగా రాడు. ఒకవేళ ఏ కారణం చేతనైనా ఆలస్యం అయితే ముందే జానకి ఫోన్ చేసి చెప్తాడు.
భార్యాభర్తల మధ్య కానీ పిల్లల వల్ల కానీ ఆ కుటుంబంలో ఎప్పుడూ ఎలాంటి గొడవలు ఉండవు. చుట్టుపక్కల కుటుంబాల్లో వాళ్ళది ఒక ఆదర్శ కుటుంబంగా భావిస్తారు అందరూ. అంతేకాక ఎవరికి ఎలాంటి సాయం అవసరం వచ్చినా భార్యాభర్తలిద్దరూ సహాయానికి ముందుంటారు. అందుకే అందరికీ వాళ్ళంటే గౌరవం. అలాంటిది జానకి ఉన్నట్లుండి కనిపించకపోవడంతో ఏం జరిగిందో అర్థం కాక మతి పోయినట్లయింది శారదకి. ఈ విషయం ఇంకా చుట్టుపక్కలున్న మిగతా కుటుంబాల వాళ్ళకి తెలీదు. వాళ్ళెవరికీ తెలియకముందే జానకి వచ్చేస్తే బావుండు అనుకుంది. ఆనందం, అన్యోన్యత, ప్రేమానురాగాలు వీటి కేరాఫ్ అడ్రస్గా ఉన్న ఆ కుటుంబంలోని ఇల్లాలు చెప్పా చేయకుండా ఇల్లు వదిలి వెళ్ళింది అనే వాస్తవం జీర్ణించుకోవడం అసాధ్యం అయింది శారదకి. ఇల్లు వదిలి వెళ్ళవలసిన అగత్యం ఏముంది జానక్కి? ఖచ్చితంగా ఏదో ప్రమాదం జరిగింది. ఆవిడ దగ్గర మొబైల్ ఫోన్ కూడా లేదు. అయినా ఎప్పుడు బయటకు వెళ్ళాలంటే తనను సాయం అడిగే జానకి ఒక్కతే ఎందుకు వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది? ఆలోచనలతో మెదడు పనిచేయడం మానేసింది. కానీ పిల్లలిద్దరినీ చూస్తుంటే గుండె తరుక్కుపోయింది. అందుకే తనను తాను నిగ్రహించుకొని పిల్లల సంగతి చూడ్డానికి నిశ్చయించుకుంది. ఆందోళనలు బయట కనిపించనీయకుండా హరిని, చరితని కాలేజీకి తయారు కండి అంది. నేను వెళ్ళను, వెళ్ళను, అమ్మ వచ్చేదాకా కాలేజీకి వెళ్ళను అని ఏడవసాగింది చరిత. ఎక్కడికి వెళ్తుంది అమ్మ? తనే వస్తుంది. నువ్వు కాలేజీకి వెళ్లకుండా తన కోసం ఎదురు చూస్తున్నావని తెలిసిందంటే కోప్పడుతుంది. వెళ్ళమ్మా, నువ్వు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అమ్మ ఇంట్లో ఉంటుంది అని నచ్చ చెప్పింది శారద. హరికి కూడా వెళ్లాలని లేకపోయినా వయసులో చరిత కన్నా పెద్దవాడు, సహజంగానే కొంచెం సహనం, సంయమనం ఉన్నవాడు కావడంతో చెల్లెలికి తను నచ్చ చెప్పాడు. నాన్న పోలీస్ రిపోర్ట్ ఇవ్వడానికి వెళ్లారుగా చెర్రీ, మనం కాలేజ్ నుంచి వచ్చేసరికి అమ్మ వచ్చేస్తుంది, వెడదాం పదా, నిన్ను కాలేజ్ దగ్గర దింపి నేను వెళ్తాను అన్నాడు. చరిత సమాధానం చెప్పకుండా ఏడుస్తూ కూర్చుంది. నువ్వు తయారై వెళ్ళు హరి, దూరంగా వెళ్ళాలిగా, చరితను వంశీ దింపేస్తాళ్లే అంది శారద. హరి శారద పెట్టిన ఇడ్లీ తినేసి వెళ్ళిపోయాడు. శారద దంపతులకి ఒక్కడే కొడుకు Vamsi. Computers and electronic engineering పూర్తి చేసి చందన బ్రదర్స్ దగ్గర ఒక చిన్న షాప్ లీజ్కి తీసుకొని మొబైల్ షాప్ పెట్టుకున్నాడు. జనార్దన్కి కొడుకు ఇంజనీరింగ్ చేసి అమెరికాకో ఆస్ట్రేలియాకో వెళ్లకుండా అలా షాప్ పెట్టడం ఇష్టం లేదు. కానీ అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడుతూ అమ్మా నాన్నని బంధువుల్ని మిస్ అవడం వంశీకి ఇష్టం లేదు. అంతేకాక అతనికి దేవుడన్నా గుడులు గోపురాలు తిరగడం అన్నా పిచ్చి. విపరీతంగా దేవుణ్ణి, అందులోనూ బాబాని నమ్ముతాడు. అందుకే అతను 8:30 కల్లా ఇంట్లోంచి బయలుదేరి ముందు బాబా గుడికి వెళ్ళి తర్వాత షాప్ తీస్తాడు.
చరితకి బలవంతంగా ఇడ్లీ పెట్టి టిఫిన్ క్యారేజ్ ఇచ్చి జాగ్రత్తగా కాలేజీ దగ్గర దింపమని కొడుకుతో బండి మీద పంపించింది శారద. ఎలాగోలా కాలేజీకి పంపించగలిగింది. కానీ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చి కలతబారిన మనసుతో హృదయం ఆక్రోశిస్తుంటే కాఫీ కూడా తాగకుండా ఇంట్లో కూర్చున్న భాస్కర్ని ఓదార్చడం ఆవిడ వల్ల కాలేదు. జనార్దన్తో ఇడ్లీ పంపించింది. కానీ ఎంత బతిమాలినా తినలేదు భాస్కర్. చేసేది లేక ఆఫీస్ టైం అయిపోవడంతో జనార్దన్కి తనకి తోచిన ఓదార్పు మాటలు చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. శారద బాధపడడం తప్ప ఏమీ చేయలేకపోయింది. వంశీ చరితని జాగ్రత్తగా కాలేజీ గేటు దగ్గర దింపి మరోసారి, అమ్మ ఎక్కడికి వెళ్ళదు, వస్తుంది, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు అని చెప్పి వెళ్ళాడు. చరిత కాలేజీ ఆవరణలో అడుగు పెట్టేసరికి 8:45 అయింది. 9 దాటి 5 నిమిషాలు అయిందంటే చాలు వాచ్మెన్ గేటు వేసేస్తాడు. చాలా స్ట్రిక్ట్ రూల్స్. అప్పటికే చాలా మంది అమ్మాయిలు వచ్చేశారు. ఆ కాలేజీలో ఇంటర్ వరకు కో ఎడ్యుకేషన్, డిగ్రీ కేవలం ఆడపిల్లలే. కాకపోతే ఆడపిల్లల స్ట్రెంగ్త్ కన్నా మగపిల్లలు తక్కువ. అందరూ గ్రూపులు గ్రూపులుగా క్లాసుల వైపు వెళ్తున్నారు. వాళ్ళందరినీ చూస్తుంటే చరితకు ఏడుపు బాధ తన్నుకురాసాగాయి. అందరూ తన వైపు జాలిగా చూస్తూ, మీ అమ్మ ఎక్కడికో వెళ్ళిపోయిందటగా, ఎవరో ఎత్తుకుపోయారటగా, పాపం ఏదన్నా యాక్సిడెంట్ అయి చచ్చిపోయిందేమో, లారీ గుద్దేసిందేమో అంటున్నట్లుగా చెవుల్లో ప్రతిధ్వనించసాగింది. కాళ్లల్లో వణుకు, గొంతు తడారిపోయినట్లయింది. అడుగులు ముందుకు సాగడం లేదు. కాళ్లల్లో శక్తి సన్నగిల్లిపోయినట్లయి ఉన్నట్లుండి కళ్ళు తేలిపోతూ పరిసరాలన్నీ గిర్రున తిరుగుతున్నట్లయి తూలి పడబోయింది. ఏ చరిత, ఏమైంది? అయ్యో హారిక, చెర్రి పడిపోతుంది. అప్పటికే చరితను గమనించిన ఆమె క్లాస్మేట్ నిషా గట్టిగా అరుస్తూ పరుగున వచ్చి పడిపోతున్న చరితను పట్టుకుంది. ఆమె వెనకే మరో ముగ్గురు అమ్మాయిలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి నిషాకి సాయం చేశారు. కళ్ళు తిరిగిపోతుంటే తనను నలుగురు కలిసి పట్టుకొని ఎటో తీసుకెళ్తున్నట్లు మాత్రం అర్థమైన చరిత కళ్ళు తేలేసింది. అయ్యో, తను అన్కాన్షియస్ అయింది, హారిక గాబరాగా అంది. క్లాసుకు తీసుకుని వెళ్దాం అంది నిషా. అవంతి మాత్రం బెదిరిపోయిన దానిలా గుడ్లప్పగించి చరితనే చూస్తూ వాళ్ల వెనకాల నడవసాగింది. నలుగురు కలిసి దాదాపు చరితను వాళ్ల భుజాల మీద మోస్తున్నట్లుగా తీసుకువెళ్తుంటే మిగతా వాళ్లంతా విచిత్రంగా చూస్తూ వాళ్లల్లో వాళ్లే ఏదో మాట్లాడుకుంటూ కొందరు కొందరు వాళ్ళ దగ్గరికి వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటే తెలీదు, she may be sick అని చెబుతూ క్లాస్ రూమ్కి తీసుకొచ్చారు. ముందు వరుసలో కూర్చున్న అమ్మాయిలను లేపి బెంచి మీద పడుకోబెట్టారు. అందరూ ఏమైంది ఏమైంది అని అడుగుతూ కంగారుగా చరితను చూడసాగారు. ఇద్దరు అమ్మాయిలు పరిగెత్తుకుంటూ వెళ్లి స్టాఫ్ రూమ్లో ఉన్న ఇంగ్లీష్ లెక్చరర్ మాధవిని పిలుచుకొచ్చారు. అప్పటికే కొంచెం వణుకు తగ్గి కళ్ళు తెరిచిన చరిత తన క్లాస్ రూమ్లో ఒక బెంచీ మీద పడుకొని ఉండడం, తన చుట్టూ క్లాస్మేట్స్ అందరూ ఆదుర్దాగా చూస్తూ ఉండడం చూసి లేవబోయింది. హారిక లేవకు లేవకు అని అరిచింది. నిషా గబాలను ముందుకు వంగి, ఏమైంది చెర్రీ, నీకు ఫీవర్ వచ్చిందా అని అడిగింది.
చరిత లేదు అని తలాడిస్తూ లేచి కూర్చుంది. అప్పుడే మాధవి ప్రవేశించి హడావుడిగా గర్ల్స్ what happen అని అడిగింది. తెలీదు మేడం, కాలేజ్కి ఎంటర్ అవుతూనే పడిపోయింది అంది నిషా. ఆవిడ వాళ్ళని జరగండి అంటూ చరిత దగ్గరికి నడిచింది. నలుగురు పక్కకు తప్పుకొని ఆవిడికి చరిత వైపు దారిచ్చారు. మాధవి చరిత దగ్గరికి వచ్చి చేయందుకొని చూస్తూ, టెంపరేచర్ లేదే, ఏమైంది, బ్రేక్ఫాస్ట్ చేయలేదా అంది. ఆ హడావుడి, వాళ్ళందరి ఆదుర్ద, వాళ్ళ ప్రేమ చూడగానే చరితకి దుఃఖం ఎగదన్నుకుంటూ వచ్చింది. కుండ భళ్ళున బద్దలైనట్లు ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. అందరూ తెల్లబోయారు. ఆ ఏడుపుకి నిషా, ప్రణీత, హారికలు బిక్కమొహాలు వేశారు. అవంతి చేష్టలు దిగినట్లు బిగుసుకుపోయి నిలబడిపోయింది. చరిత ఎందుకు ఏడుస్తుందో తెలియకపోయినా అప్రయత్నంగా అందరి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మాధవి నివ్వెరపోయింది. ఊహించని ఆ పరిస్థితి చూస్తుంటే ఏం చేయాలో అర్థం కాలేదు. స్నేహితురాలు కన్నీటికి కారణం తెలియకపోయినా తాము కన్నీరు పెడుతున్న ఆడపిల్లల్ని చూసి ఆడపిల్లలు ఎంత సున్నితం అనుకుంది. చరిత పక్కన కూర్చొని ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకొని, ఏమైంది చరిత, ఇంట్లో అమ్మ కానీ డాడీ కానీ తిట్టారా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పమ్మా జుత్తు సవరిస్తూ ఆప్యాయంగా అడిగింది. చరిత 12 గంటల నుంచి గుండెల్లో మౌనంగా దాచుకున్న భయం, దిగులు ఒక్కసారి వెల్లువై ప్రవహించాయి. వెక్కిళ్ళు పెడుతూ అంది, అమ్మ, మా అమ్మ ఇంటికి రాలేదు మేడం. మాధవి అయోమయంగా చూస్తూ అంది, మీ అమ్మ ఇంటికి రాకపోవడం ఏంటి, ఎక్కడికి వెళ్లారు, ఇంట్లో లేరా? అడ్డంగా తల ఊపుతూ అంది చరిత. లేదు, నిన్న ఈవినింగ్ ఏదో పని ఉంది, 2 అవర్స్లో వస్తాను అని మేమంతా ఇంటికి వెళ్ళేసరికి లెటర్ రాసి పెట్టి వెళ్ళింది. కానీ 2 అవర్స్ కాదు కదా, అసలు రాలేదు. నాకు భయంగా ఉంది మేడం, మా అమ్మకి యాక్సిడెంట్ అయిందేమో, లేకుంటే ఎవరన్నా కిడ్నాప్ చేశారేమో అని భయం వేస్తుంది. మాధవి నిశ్చేష్టురాలైంది. పిల్లలంతా గట్టిగా అరిచారు, అమ్మో ఆంటీని కిడ్నాప్ చేశారా మేడం, మాకు భయం వేస్తుంది అంటూ. అవంతి భయంగా వచ్చి మాధవిని గట్టిగా పట్టుకుంది. మాధవికి ఆ అమ్మాయి అరుపులు ఏడుపులు చూస్తుంటే మతిపోయినట్లయింది. తనని గట్టిగా పట్టుకొని నిలువెల్లా వణికిపోతున్న అవంతి వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అవంతి రిలాక్స్, ఏమైందని అంత భయపడుతున్నావు అంది వీపు మీద రాస్తూ. అవంతి మాట్లాడలేదు, అలాగే వణికిపోతూ నిలబడింది. అవంతి పక్కనే కూర్చునే ఆర్తి అవంతి ప్రతిదానికి అలా భయపడ్డం రోజు చూడ్డం వల్ల ఆ అమ్మాయిని మాధవి దగ్గర నుంచి భుజం పట్టుకొని నడిపిస్తూ వెనక బెంచి వైపు వెళ్లి కూర్చోబెట్టింది. తను కూడా ఆమె పక్కన కూర్చుని ఆ పిల్ల చేయి అందుకొని నిమురుతూ, టెన్షన్ పడకు, ఏమీ కాదు అంది. మాధవి తేరుకొని వాళ్ళందరినీ ఓదారుస్తూ, మీరు అలా భయపడకూడదు, ఆంటీకి ఏమీ కాదు, ఆవిడ పెద్దావిడ కదా, ఎవరన్నా ఫ్రెండ్స్ ఇంట్లో ఆగిపోయి ఉంటారు, ఫోన్ అవైలబిలిటీ లేక కాల్ చేసి ఉండరు, తప్పకుండా వచ్చేస్తారు, మీరు భయపడి చరితని ఇంకా భయపెట్టకూడదు, పదండి అందరం ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి చెప్దాం, ఆవిడ కూడా ఏదన్నా సలహా ఇస్తారు, రా చరిత మాధవి చరిత భుజాలు పట్టుకొని లేవదీసింది. వెక్కుతూనే చరిత ఆవిడ వెంట నడుస్తుంటే స్నేహితురాలు ఏడుపు చూడలేని అమ్మాయిలంతా పాపం చరిత అనుకుంటూ అలాగే కూలబడిపోయారు. నిషా, ప్రణీత, హారిక మాధవికి సహాయంగా చరిత చేయి పట్టుకొని ఒకళ్ళు భుజాల మీద చేతులు వేసి ఇద్దరు ఆవిడ్ని అనుసరించారు. ప్రిన్సిపల్ రూంలోకి వెళ్లేసరికి ఆవిడ అప్పుడే వచ్చినట్లుంది. హ్యాండ్ బ్యాగ్లోంచి దువ్వెన అద్దం తీసి చెరిన జుట్టు దువ్వుకుంటుంది. మాధవి వెనకాల వస్తున్న వాళ్ళందరినీ ఆశ్చర్యంగా చూస్తూ వాట్స్ the matter అంది. మాధవి చరిత కళ్ళు తిరిగి పడిపోవడం, పిల్లలు నలుగురు చరితని దాదాపు భుజాల మీద మోస్తూ క్లాస్ రూంలోకి తీసుకురావడం, ఇద్దరు అమ్మాయిలు కంగారుగా తన దగ్గరికి వచ్చి చరిత పరిస్థితి చెప్పడం, చరిత ఏడుపు, తన ఓదార్పు, చరిత తల్లి కనిపించడం లేదని చెప్పడం మొత్తం చెప్పింది ఆవిడకి. ఆవిడ ఆశ్చర్యంగా అంది, అరే ఎలా జరిగింది? పోలీస్ రిపోర్ట్ ఇచ్చారా? మాధవి చరిత వైపు చూసింది. చరిత తల ఊపుతూ, డాడీ మా పక్కింటి అంకుల్ వెళ్లారు, ఇచ్చే ఉంటారు. మంచి పని చేశారు, రిపోర్ట్ ఇస్తే వాళ్లే ఎంక్వైరీ చేస్తారు, ఏదైనా జరిగితే కూడా తెలిసిపోతుంది. మీ అమ్మగారి దగ్గర జ్యువెలరీ ఉందా? అడిగింది ఆవిడ. లేదు మేడం, అమ్మ ఏమీ వేసుకోదు, ఓన్లీ మంగళసూత్రం గొలుసు, నల్లపూసల గొలుసు ఉంటుంది ఆవిడ మెళ్ళో. అలాగా? ఆవిడ సాలోచనగా అని కొంచెం సేపు ఏదో ఆలోచిస్తూ అంది. ఏంటో మాధవి, సొసైటీ దారుణంగా మారిపోయింది. వయసు వావి తారతమ్యాలు ఉండడం లేదు. సొసైటీలో క్రిమినల్స్ పెరిగిపోయారు. పాపం ఆవిడ్ని ఎవరూ ఏమీ చేయకుండా ఉంటే బాండు అంది నిట్టూరుస్తూ. చరిత ఆవిడ వైపు కళ్ళు పెద్దవి చేసి చూసింది. మాధవికి చిరాకేసింది. ఈవిడికి పిల్లల ముందు ఏం మాట్లాడాలో కూడా తెలీదు అని మనసులో విసుక్కుంటూ మాట మారుస్తూ, ఏం కాదు చరిత, అనవసరంగా టెన్షన్ పడకు, పదండి క్లాసులు మొదలైపోయాయి, సిలబస్ మిస్ అవుతారు, కమాన్ గర్ల్స్ అంటూ వాళ్ళందరినీ ఒక విధంగా బలవంతంగా తీసుకువెళ్ళింది. ఇదండి ఏ పుట్టలో ఏమున్నదో నవల మొదటి భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.